Hi hello welcome to GalamExplore. నేను హరీష్. భారతీయుల హృదయంలో శ్రీరాముడు ఒక దేవుడు మాత్రమే కాదు, ఒక ధర్మస్వరూపుడు. వేల ఏళ్ల పోరాటానికి న్యాయం చెప్పిన రోజు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఇదే రోజు Ayodhya లో అద్భుతంగా నిర్మించబడిన రామ మందిరంలో శ్రీరాములల్ల విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది మన సంస్కృతి గర్వానికి నిలువెత్తు ఉదాహరణ. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది అయోధ్య రామ మందిరం గురించి ఇరవై అసాధారణమైన నిజాలు. ఈ నిజాలు మీ మనసులో గర్వాన్ని కలిగిస్తాయి, భక్తిని పెంపొందిస్తాయి, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నేను హరీష్ మచ్చి, మీరు చూస్తున్నది GalamExplore. మరి ఆలస్యం ఎందుకు, చివరి వరకు చూస్తే ఒక స్పెషల్ బోనస్ ఫ్యాక్ట్ కూడా ఉంది. ఒకటవది, అయోధ్య రామ మందిరం యాభై ఏడు వేల నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇది భారతదేశంలోని అతిపెద్ద ఆలయం. రెండవది, నిర్మాణ వ్యయం సుమారుగా పద్దెనిమిది వందల కోట్లు. మొత్తం స్థల విస్తీర్ణం డెబ్బై ఒకటి ఎకరాలు. మూడవది, ఆలయం మూడు అంతస్తులుగా ఉంటుంది. ప్రతి అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. నాలుగవది, ఆలయంలో మూడు వందల తొంభై స్తంభాలు, నలభై ఆరు ద్వారాలు, ఐదు మండపాలు ఉన్నాయి. ఆలయం నిర్మించేటప్పుడు ఇనుము ఒక చిన్న తుంప కూడా ఉపయోగించలేదు. ఇది కనీసం వెయ్యి సంవత్సరాలు నిలబడేలా రూపొందించబడింది. ఆరవది, గర్భగుడిలో RamLalla విగ్రహం ఉంటుంది. అది ఎంత అందంగా ఉంటుందో మీరు చూడాల్సిందే. ఏడవది, ఆలయం లోపల రంగమండపం, నృత్య మండపం వంటి అనేక ప్రత్యేక మండపాలు ఉన్నాయి. ఎనిమిదవది, ప్రతి శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు RamLalla నుదుటిపై పడేలా అద్భుతమైన కటకముల వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. తొమ్మిదవది, ఆలయం కింద రెండు వేల అడుగుల లోతుల్లో ఒక టైం క్యాపిల్స్ను పాతిపెట్టారు. పదవది, టైం క్యాపిల్స్లో రామ మందిరం గురించి రాగి పలకపై సమాచారం చెక్కబడి ఉంది. భవిష్యత్తు తరాలకు ఒక బహుమతి. పదకొండవది, డెబ్బై ఒకటవ ఎకరాలలో డెబ్బై శాతం భాగాన్ని పచ్చదనంగా ఉంచారు. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్మించారు. పన్నెండవది, ఆలయ పునాదిలో ఝాన్సీ, బితూరి, యమునోత్రి వంటి రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు పవిత్ర ప్రదేశాల మట్టిని వాడారు. పదమూడవది, మైసూరుకు చెందిన అరుణ్ యోగి రాజ్ తయారు చేసిన ఐదు సంవత్సరాల వయసున్న RamLalla విగ్రహం ప్రధాన గర్భగుడిలో ఉంది. పద్నాలుగవది, భక్తులు ఆలయంలోకి ప్రవేశించాలి అంటే ముప్పై రెండు మెట్లు ఎక్కాలి. ఆలయం భూమి నుండి పదహారు పాయింట్ పదకొండు అడుగుల ఎత్తులో ఉంది. పదిహేనవది, భవిష్యత్తు దశలో వాల్మీకి, అగస్త్య, శబరి, నిషాద్ రాజ్ వంటి మహర్షుల అధీన చిన్న ఆలయాలు కూడా నిర్మించనున్నారు. పదహారవది, ప్రతి స్తంభం మీద పదహారు నుంచి ఇరవై ఎనిమిది దేవతల శిల్పాలు ఉంటాయి. గోడలపై పురాణ దృశ్యాలు చెక్కబడ్డాయి. పదిహేడవది, వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేకంగా లిఫ్టులు మరియు ర్యాంపులు ఏర్పాటు చేశారు. పద్దెనిమిదవది, గర్భగుడి మరియు ఐదు మండపాలు.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. పంతొమ్మిదవది నేల తేమకు నిరోధకంగా ఇరవై ఒకటి అడుగుల ఎత్తులో గ్రానైట్ ప్లాట్ఫామ్పై ఆలయాన్ని నిర్మించారు. ఇరవైవది రాజస్థాన్లోని బన్సీ పహార్పూర్ గులాబీ రాయితో ఆలయం నిర్మించబడింది. ఇది గట్టి బలమైన నిర్మాణానికి నిదర్శనం. మీకు ఒక స్పెషల్ బోనస్ పైన చెప్తానన్నాను కదా, ఆలయ భద్రత కోసం భవిష్యత్తులో ఏఐ ఆధారిత నిఘా వ్యవస్థ ప్రవేశపెట్టబడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ అనంతరం యాత్రికుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇలాంటి ఆసక్తికరమైన నిజాలు తెలుసుకోవాలంటే GalamExplore ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నేను హరీష్, ఇది GalamExplore. Thank you so much.